In Matthew chapter 11 and verse 25, 26, Jesus said, Thank you, Father. యేసయ్య తండ్రి నీకు వందనాలు అని చెప్పాడు ఆల్వేస్ హి సెడ్ ఫాదర్ ఎల్లప్పుడూ కూడా ఆయన తండ్రి అని సంబోధిస్తూ హి సెడ్ థాంక్యూ ఫాదర్ తండ్రి మీకు కృతజ్ఞతలు థాంక్యూ ఫాదర్ తండ్రి మీకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తాను డూయింగ్ ఎవ్రీథింగ్ ఆన్ ది ఎర్త్ అకార్డింగ్ టు యువర్ ఫ్లెష్ నీ యొక్క చిత్తానుసారంగా ఈ భూమి మీద సమస్తాన్ని చేస్తూ ఉన్నా థాంక్యూ ఫర్ డూయింగ్ ఎవ్రీథింగ్ అకార్డింగ్ టు యువర్ విల్ నీ యొక్క చిత్తానుసారంగా సమస్తాన్ని చేస్తూ ఉన్నా ఎవ్రీ మార్నింగ్ వెన్ యు గెట్ అప్ ఉదయాన్నే నీవు లేచినప్పుడు సే థ్యాంక్ యూ జీజ్ యస్ అయ్యా వందనాలు అని చెప్ప థ్యాంక్ యూ జీజ్ ఎస్ వందనాలు థ్యాంక్ యూ జీజ్ యస్ య్యా వందనాలు మార్నింగ్ వెన్ యూ గెట్ అప్ సే థ్యాంక్ యూ జీజస్ ప్రతి రోజు ఉదయాన్నే లేచినప్పుడు మీకు వందనాలు సే లార్డ్ ఎవ్రీథింగ్ విల్ విల్ టు టు యువర్ ఇన్ మై లైఫ్ దేవా నీ చిత్తానుసారంగా ఈ ఈ రోజు రోజు నా జీవితములో సమస్తము నాట్ ఓన్లీ నౌ ఎవ్రీ మార్నింగ్ మాత్రమే వందానుగా ప్రతిరోజు ఉదయాన్ని వారు ఏ విధంగా తండ్రి నా జీవితములో మీ యొక్క చిత్తం నెరవేరుస్తూ ఉన్నారు అందరు బట్టి మీకు వందల

There was a man who loved the Lord and loved to praise God every day.

భారీ నదు నుంచి ఆ యొక్క ధనాన్ని తీసుకునింగ్ ఇన్ వీధుల్లో వెళుతూ ఉన్నాడు కనుగొనడం ఆయన యొక్క సేవ ద్వారా ఒక స్త్రీ ఆయన యుద్ధకు వచ్చినప్పుడు

Immediately, the man gave away all the money he had. That's what happens when you thank God. You lose all the love for money, power, possession, and security in the world. Just like your Heavenly Father, you will give immediately. పరలు ఒకప్పు తండ్రి ఏ విధంగా ఇచ్చాడో ఆ ఆ మీరు ఇచ్చేస్తారు ఓ హ్యాపీ హ్యాపీ ద ద లేడీ సో స్త్రీ సంతోషించడం చూసి ఈయన కూడా సంతోషిస్తూ ఆమె వెళ్ళిపోయిన తరువాత హిస్ తన యొక్క హృదయంలో భయం అలుముకున్నది ఐ ఇలా చేశాను ఆల్ నా నా దగ్గర ఉన్న ఆమెకి చేయగలను ఇకపై విల్ మై ప్రియ కుమార్తె నెక్స్ట్ మరో క్షణము

మై ఫాదర్ తండ్రి థ్యాంక్ యూ ప్రభుత్వ్ దట్ మై ఇస్ గోయింగ్ త్రూ నా ప్రియ కుమార్తె ఎలా వెళుతూ ఉన్నదో సమస్తము నీవు ఎరిగినటువంటి వాడవు ఏదో జరిగింది కొద్ది క్షణాల క్రితం మన కుమార్తె వెంటనే వ్యాధి పడక నుండి పైకి లేపబడింది touched her నేను వెళ్ళి ఆమెను చూసినప్పుడు the fever is totally gone తనకున్న జ్వరం ఆమెను విడిచింది your daughter is alive నీ కుమార్తె బ్రతికింది your daughter is alive నీ కుమార్తె బ్రతికింది your daughter is alive నీ కుమార్తె బ్రతికింది and they praise god వారు దేవుని స్తుతించారు praise god దేవుని that's

ప్రభు అయినటువంటి వేసు వాటిని చేతికి తీసుకొని రోకెట్ వాటిని విరిచి గివ్ థాంక్స్ కృతజ్ఞతా స్థుతులు చెల్లించి గివ్ థాంక్స్ టు గాడ్ ఆయన దేవునికి కృతజ్ఞతలు చెల్లించి రైట్ ఇన్ హ్యాండ్స్ ఆయన చేతిలో వాటిని పెట్టుకొని ది సెవెన్ లోవ్స్ మల్టిప్లై ఆ ఏడు రొట్టెలు గుణకార పద్ధతిలో దీవించబడ్డాయి మల్టిప్లై అభివృద్ధి పొందాయి మల్టిప్లై అభివృద్ధి పొందాయి అండ్ ఇట్ వాస్ ఇనఫ్ టు ఫీడ్ 4000 men women and children 4000 మంది స్త్రీ పురుషులకు పిల్లలకు ఆహారాన్ని పంచి పెట్టాడు ఇన్ ద సేమ్ వే అలాగుననే ద మనీ దట్ యు ఎర్న్ నీవు సంపాదించు As you give thanks to God, as you give 10% of what you earn to God and His ministry, as you give to preach the gospel, as you give to the ministry to pray for the people, as you give to care for the poor, as you give to care for the servants of God.

మేము గృహంలో నివసించే నో వుడన్ డోర్ ఈవెన్ కనీసము తలుపులు కూడా లేవుకులతో నిర్మాణం చేసిన తలుపులు ఎవరైనా దాన్ని తోసేసి లోపలికి రావచ్చు బాత్రూములు కూడా లేవండి ఫర్ 25 హౌసెస్ దేర్ వర్ ఫ్యూ కామన్ బాత్రూమ్స్ 25 గృహాలకు ఒకే ఒక బాత్రూమ్ ఉండేటువంటి రోజులు యు టు క్యారీ ఎ బకెట్ స్టాండ్ ఇన్ లైన్ టు గో టు ద బాత్రూమ్ మేము బాత్రూమ్ వెళ్ళాలంటే చేతిలో ఒక బకెట్ తీసుకొని వెళ్ళవలసిన వారం వి గ్రేట్ పవర్టీ మేము చాలా కష్టాల్లో ఉన్నాం గ్రేట్ ఫైనాన్షియల్ ట్రబుల్ ఎన్నో ఆర్థిక సమస్యలు వన్ డే ఒక రోజు మై మదర్ కుడ్ కుక్ ఫుడ్ మా తల్లిగారు ఆహారాన్ని చేస్తూ ఉన్నారు ఈ వస్ డూింగ్ ఎవ్రీథింగ్ ఇన్ అర్ ఫ్యామిలీ మా కుటుంబంలో ఆమె సమస్తము చేసేవారు షివస్ ద టైలర్ ఆమె టైలర్ అండి షివస్ కుక్ ఆమె వంట షివస్ క్లీనర్ ఆమె శుభ్రంజయి షివస్ ద టీచర్ ఫర్ మీ నాకు ఆమె టీచర్ అండి శివ టేక్ కేర్ ఆఫ్ మై ఫాదర్ మా తండ్రిగారు జాగ్రత్త వహిస్తారు అండ్ మరియు స్ట్రెంగ్ హిమ్ ఇన్ ద మినిస్ట్రీ సేవలు ఆయనను బలపరుస్తూ ఉంటున్నారు టెర్రబుల్ అయితే భయంకరమైనటువంటి కష్టాలు వన్ డే షిక్ ఆమె వంట ముగించిన తరువాత సడన్లీ టు పాస్టర్స్ ఇద్దరు పాస్టర్లు వెంటనే అక్కడికి వచ్చారు అండ్ అండ్ మై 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 ఫాదర్ ఫాదర్ ఫుడ్ మా మా తండ్రి తండ్రి గారు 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 వారికి ఆహారం ఐ బాయ్ నేను వేర్ ఫెడ్ బై హర్ మాకు ఆహారం పంచి పెట్టింది

I have thankfully given everything to your servants for your ministry. Now the vessel is empty. I offer this empty vessel to you, Lord. Thank you for giving me the grace to give. But, Lord, <laughs> my vessel should never be empty hereafter.

After that, there has been never an empty vessel in our family. We have been giving and giving and giving and giving and giving. And God is multiplying and multiplying and multiplying with millions to love us. God will do that for you. He said thanks. Ayana, and, and he gave himself. to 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 God God for for the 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 people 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 Jesus said I I have nothing to offer I I give my life life itself as a thanksgiving to God. To care for all the people. To care for all all bring life and salvation to all humanity ఆయన ప్రజల కోసమే దేవునికి నా నా లేదు గురించి మీరు మీరు మానవాళికి పాప క్షమాపణ అలాగే జీవాన్ని ఇవ్వండి

And a great name. And a great name. Today God is going to give it to you. Devu Pray with thanksgiving. Chandi. Pray with giving. Chesi Pray with sacrificial giving. Puritanga thanksgiving is sacrificially praising God, giving to people. ఈ కృప మన మీదకి దిగి వస్తూ ఉన్నది రాసిన పత్రిక తొమ్మిది వచ్చి బైబుల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది

An offering of thanksgiving to others. That's what Job did. In Job 42 and verse 10, though Job lost everything, as led by the Lord, he prayed sacrificially for his friends to go to heaven because they had. Criticized him అన్జస్ట్లీ యోబును అవమానపరిచినప్పుడు తన యొక్క స్నేహితులు కూడా పరలోకం వెళ్ళడం కోసమై యోబు చాగపూర్తంగా వారి కోసమై ప్రార్థించాడు జోబ్ ఫార్టీ టూ ఎయిట్ టు టెన్ షోస్ యోగు గ్రంథము నలభై రెండు అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు అలా చూపిస్తే రోజు మనకు శత్రువు ఉండవచ్చు ఒకవేళ ప్రజలు మీ హృదయాన్ని బ్రదలు చేసి హర్ట్ ఒకవేళ ప్రజలు మీ వ్యసరాన్ని గురి చేస్తే ఆఫర్ థ్యాంక్స్ గివింగ్ టు గాడ్ బై ప్రేయింగ్ ఫర్ ది వారి కోసం ప్రార్థన చేయడం ద్వారా మీరు మీరు కృతజ్ఞత అప్పుడు అప్పుడు దేవుడు దేవుడు వారిని అండ్ గాడ్ విల్ రిమూవ్ క్యాప్టివిటీ మీ యొక్క క్షేమ స్థితిని తిరిగి గివ్ బ్యాక్ దట్ లాస్ట్ ఇన్ డబుల్ మెష్ కోల్పోయిన దానికి సమస్తాన్ని తిరిగి రెట్టింపు దయచేస్తాడు ద పవర్ ఆఫ్ గివింగ్ అదేనండి కృతజ్ఞతకు ఉన్నటువంటి శక్తి ద క్రాస్ అండ్ వర్స్ వార్త Jesus cried to God saying, Father, forgive them, for they know not what they do, praying for everyone who crucified him. This morning you can have healing.

దట్స్ ద ప్రేయర్ ఆఫ్ థాంక్స్ గివింగ్ అదేనండి కృతజ్ఞత అర్పణతో చేసే ప్రార్థన ద లార్డ్ విల్ కమ్ అప్పుడు దేవుడు వస్తున్నాడు రిజర్క్ట్ యు మిమ్మును పునరుద్ధరింప చేస్తాడు అండ్ గివ్ యు బ్యాక్ ఎవ్రీథింగ్ ఇన్ డబుల్ మెష్ మీరు కోల్పోయిన దానికి రెట్టింపు ఆశీర్వాదాలు మీకు దయచేస్తున్నాడు దోస్ హు హ్యూమిలియేటెడ్ యు ఎవరైతే మిమ్మును అవమానపరిచారు దే విల్ సీ హౌ మచ్ గాడ్ హస్ బ్లెస్డ్ యు ఎంతగా వీరిని దేవుడు దీవించాడు అని వారే చెబుతారు అండ్ దే విల్ ఆనర్ యు అప్పుడు వారు మిమ్మును ఘనపరుస్తారు యు విల్ హావ్ నో ఎనిమీస్ ఇన్ దిస్ వరల్డ్ ఈ లోకములో మీకు శత్రు అంటూ ఎవరు ఉండరు ఫ్యామిలీ ఫ్యామిలీ మీ కూడా వెంబడిస్తారు లెట్స్ ప్రే లైక్ ప్రార్థించిన రీతిగా మనం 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 ప్రార్థించుదాం అండ్ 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 గొప్ప నామాన్ని పొందుకుందాం మల్టిప్లికేషన్ అభివృద్ధిని చూద్దాం పునరుద్ధానము సంతోషాన్ని చూద్దాం And God's presence always as our Father. How many of you want this grace? Cry out to God right now and tell Him, Lord, give me your spirit, Lord Jesus. Give me your spirit. Shall we all look to God in prayer? We are in the presence of the living God. The of God is coming upon us right now. Shall we all open our hearts and say, Lord, Spirit of Jesus, Holy Spirit, who is the Spirit of Jesus, come into me, come into me, come into me, Lord, make me pray, saying, pray, Daddy.

father he is filling you right now receive the Lord Holy Spirit enter into everyone Lord Holy Spirit enter into everyone fill Lord fill us Lord and connect our spirit with your spirit Lord in the name of ఎవరి వి చాయ్ సంతోషముతో అందర్నీ నింపండి గడ్డి దేవుడు వారిలో ఉన్నారని గ్రహించుదారు ఎవరి మాతో కూడా ఉన్నాడు సంతోషం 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 లెట్ ఎవడి ఇందర్నీ నింపండి ఎవరి ఫీర్ గోది బైవల్

receive Vandande. receive the holy spirit receive the lord holy spirit come on clap your hands and say thank you jesus thank you lord god is, god, is god is coming into me god is coming into me god is coming into me everybody, everybody, everybody rejoice come on rejoice god, god is coming into you the holy spirit is coming into us పరలోకలోకి వస్తున్నాడు ప్రైస్ గాడ్ దేవుని స్తుతించండి ఫాదర్ రివీల్ యువర్ self through visions now దర్శనముల ద్వారా మిమ్ముని ప్రత్యక్షపరచండి మేక్ them prophesy ప్రవజించే కృపనివ్వండి మేక్ them speak in heavenly tongues to you lord భాషతో మాట్లాడే కృపనివ్వండి speak through them lord తద్వారా మాట్లాడండి ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో లెట్ them speak in god's tongues now దేవుని భాషతో మాట్లాడాలి గాడ్స్ లాంగ్వేజ్ నౌ దేవుని భాషతో గివ్ us all your language now తండ్రివి భాష మాకు అందరికీ అవండి ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో నో మోర్ their language of sorrow and pain విచారము నొప్పిని యొక్క వారి భాష కాదు నో మోర్ their language of sin and evil పాపము దురాత్మల యొక్క ఆ భాష కాదు లెట్ them speak god's language now దేవుడి భాష మాట్లాడుదురు గాక ఎవ్రీబడీ అందరూ ఎవ్రీబడీ ప్రతి ఒక్కరు ఎవ్రీబడీ ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ది స్పిరిట్ ఆఫ్ గాడ్ ఇస్ కమింగ్ టు యునైట్ యు విత్ గాడ్ దేవుడి యాత్మ Receive the Holy Spirit. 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 Receive Him. Receive Him. Receive Him. Receive Him. The glory of God is falling upon everybody. The grace is coming. Now God's resurrection power is flowing into you. Everything in your life is being resurrected. Everything. Your spirit is resurrected now. Your body is resurrected now. Your life is resurrected now. Your relationships are resurrected now. God is giving you the joy to forgive. And pray for everyone. To thank him. Thank you. Thank you. And see miracles. Multiplication and double portion of honor. Lord, give it to everyone. Everyone who has come to seek you, Lord. Double portion of honor. Double portion of honor. Let your grace come right. Right now. let everybody have double portion, double portion from Noah. Let them have double portion of honor in the name of Jesus. Let them get back everything that they have lost in double measure. Let it go.

Thank you, Jesus. Father, I pray that the spirit of prayer will flow into everyone. Holy Spirit, give us the Power, power, power to pray and pray and pray to you, united with you, Lord. Parishuddhaatma Deva Prarthincharani Shakti, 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 Shakti ne mito kari si Prarthincha kropane vandi. Pray in the morning. Udayan ne Prarthincha Pray amidst all the things in the world. Yeh lokamulo vanna samasthila ni digane matjiga Prarthincha Pray through the darkest hours. Thandray chee undi vundi Prarthincha ei dvandi Thank you, Jesus. Esa ya Connect with you. Let everybody's face begin to shine like the sun as we pray. Thank you, Lord. Your grace is coming upon everybody. Everything in their life is becoming a light. No more darkness. ఇకపై అంధకారమే లేదు నో మోర్ డార్ ఇకపై అంధకారమే లేదు ఐ డిక్లేర్ లైట్ నేను వెలుగును ప్రకటిస్తున్నా ఐ డిక్లేర్ ద ఫేస్ ఆఫ్ క్రైస్ట్ టు షైన్ ఆన్ ఎవ్రీబడి ప్రతి ఒక్కొక్కరి మీద యేసుక్రీస్తు యొక్క వెలుగు ప్రకాశించును గాక యాస్ వి ప్రే త్రూ ద స్పిరిట్ పరిశుద్ధ ద్వారా మేము ప్రార్థిస్తూ ఉండగా ఇన్ జీసస్ నేమ్ వి ప్రే యేసు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి షల్ ఆల్ సేమ్ అందరూ ఆమేన్ అని చెబుదామా ఆమేన్ ఆమేన్ ఆమేన్